అంత్యోదయ లక్ష్యంగా ఏకాత్మకత, మానవతావాదం మార్గంగా ఆవిర్భవించినటువంటి పార్టీ బీజేపీ. దశాబ్ద కాలంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సుపరిపాలన అందిస్తూ దేశ ప్రజల ఆకాంక్షలను సాకారం చేస్తూ భారతదేశాన్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తుంది. అవునా కదా? బడుగు బలహీన వర్గాలకు అధికారం అందడాన్ని జీర్ణించుకోలేని కొన్ని పార్టీలు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంపై విశృంఖలంగా తప్పుడు ప్రచారాలను అయితే చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. బలహీన వర్గాలైన బీసీలకు అందాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలను ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ముస్లింలకు రాజ్యాంగానికి విరుద్ధంగా అందిస్తూ వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్. నేడు ఓటమి తప్పించుకోలేక, ప్రజలను మన్ననలు పొందలేక ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లను బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తొలగిస్తుందని ఫేక్ వీడియోలతో ప్రచారం చేస్తుంది. వాస్తవంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల ప్రజల సాధికారత కోసం అనునిత్యం అండగా నిలిచింది మోదీ ప్రభుత్వం. రిజర్వేషన్ ఫలాలను పకడ్బందీగా అందిస్తుంది కూడా బీజేపీ ప్రభుత్వమే. నా ఊపిరి ఉన్నంత వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు అమల్లో ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు స్వయంగా ప్రకటించడం ఈ దేశ ప్రజల సంక్షేమం పట్ల వారికి గల నిబద్ధతకైతే నిదర్శనం. ఆలోచించండి.